Honorable Speaker.
All the papers are included in the today's agenda are laid by laid on the table of the house. సంతాప ప్రతిపాదన. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ బి మచ్చేందర్రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ మచ్చేందర్రావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై మూడు వరకు హైదరాబాద్ జువెనైల్ మెజిస్ట్రేట్ కోర్టు జడ్జిగా పనిచేశారు. అనంతరము ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారు. ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు పరిష్కారానికి కృషి చేశారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరో తేదీన మరణించారు. వీరి వయస్సు తొంభై తొంభై ఐదు సంవత్సరాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుంచి మాజీ శాసనసభ్యులు పి నర్సారెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ నర్సారెడ్డి గారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సారంగాపూర్ మండలము మలక్ చించోలి గ్రామంలో జన్మించారు. వీరు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు, పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వర డెబ్బై రెండు మరియు డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు రెండేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఆదిలాబాద్ జిల్లా స్థానిక సంస్థల నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన శాసన పరిషత్తు సభ్యులుగా ఎన్నుకోబడి ప్రజలకు విశిష్ట సేవలను అందించారు. వీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆదిలాబాద్ జిల్లా లోకసభ నియోజకవర్గం నుండి లోకసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు జలగం వెంగళరావు గారి మంత్రివర్గంలో రెవెన్యూ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మరణించారు. వీరి వయస్సు తొంభై మూడు సంవత్సరాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం మాజీ శాసన మాజీ సభ్యులు శ్రీ బిరుదు రాజమల్లు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ బిరుదు రాజమల్లు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. శ్రీ రాజమల్లు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సుల్తానాబాద్ గ్రామ పంచాయతీ కారోబారుగా పనిచేశారు. వీరు సుల్తానాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా, సుల్తానాబాద్ భూత నాక బ్యాంకు అధ్యక్షులుగా పనిచేశారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదవ తేదీన మరణించారు. వీరి వయస్సు డెబ్బై నాలుగు సంవత్సరాలు. శ్రీ బి మచ్చేందర్రావు గారు, శ్రీ పి నర్సారెడ్డి నర్సారెడ్డి గారు మరియు శ్రీ బిరుదు రాజమల్లు గారుల ఆత్మ ఆత్మలకు శాంతి చేకూరేందుకు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.